మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు అలాగే తోటి జర్నలిస్ట్ మిత్రులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు స్వాతంత్ర దినోత్సవాల వేడుకలో భాగంగా మహబూబ్నగర్ క్లబ్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఇరవై ఏళ్ళ చరిత్రలో ప్రెస్ క్లబ్ ఏర్పడి దాదాపు ఇరవై రెండు రెండు అవుతుంది ఇప్పటివరకు కూడా జెండా ఆవిష్కరణ చేయని పరిస్థితి అయితే మొట్టమొదటిసారిగా నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం దానికి మా తోటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా హాజరు కావడం ఎంతో శుభపరణం దీన్ని నేను చాలా సంతోషంగా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నా ఉంది ముఖ్యంగా ఇప్పటికే మహబూబ్నగర్ జిల్లాలో ప్రెస్ క్లబ్ సమితి మహబూబ్నగర్ పట్టణం ముఖ్యంగా ప్రెస్ క్లబ్ ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా జనరేషన్ సంక్షేమాన్ని కోసం మేము పాటు పడాల్సిన అవసరం ఉంది ఇప్పుడు మా కార్యవర్గం ఏర్పడి దాదాపు వంద రోజులు కావస్తుంది ఈ ఇందులో ఇప్పటివరకు అయితే మేము ఒక సాధ్యమైనంత వరకు ఒక పురోగతి చేయడం జరిగింది కొంచెం అభివృద్ధి కూడా చేయడం జరిగింది ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటుంది మాకు ఇచ్చినటువంటి రెండు సంవత్సరాల కాల పరిధిలో పూర్తి స్థాయిలో ఈ మహబూనా ప్రెస్ క్లబ్తో పాటు జిల్లా మా ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా పూర్తిస్థాయిలో అభివృద్ధికి అలాగే వారి సంక్షేమం కోసం మేము పాటు పాడతామని చెప్పి ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా నేను మరొకసారి చెప్పదాల్సి దీన్ని పట్టించుకున్న నిర్వహణ లోపం పూర్తిగా కుట్టచ్చని అనిపించింది మీరు కూడా ఓటేసిన సమయంలో మీరు చూసింటారు అప్పటికీ ఇప్పుడు మీరు వంద రోజుల తర్వాత ఇప్పుడు వచ్చి మీరు చూడడం జరుగుతుంది మీ కల్లరా మీరు చూసింటారు మేము ఇక్కడ ఎమ్మెల్యే గారి అలా సహకారం అలాగే మూడ చైర్మన్ సహ వారి సహకారంతో ఇక్కడ బోర్ వేసుకోవడం జరిగింది వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది ఇక్కడ ఫ్లోర్ వేసుకోవడం జరిగింది ముఖ్యంగా అసలు చూడడానికి వికారంగా ఉన్నటువంటి ఈ ప్రెస్ క్లబ్ భవనానికి రంగులు కూడా వేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా మేము మొదటిసారి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకలు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా दुण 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 के थक गया और पैसे मान लिया था मेरी भी हक नहीं कर हम i